వెంకటరెడ్డి గారు నమస్తే అండి.
చెప్పండి చెప్పండి. నమస్తే.
వెంకటరెడ్డి గారు, ఇటీవల యూపీఎస్సీ ఏదైతే ఉందో లేటరల్ ఎంట్రీ నోటిఫికేషన్ ఉంది కదా, దానికి సంబంధించి ప్రైవేట్ సెక్టార్ కానివ్వండి, ఇటు అంతర్జాతీయ అంతర్జాతీయ మల్టీనేషనల్ కంపెనీలకు సంబంధించిన ఉద్యోగులు కూడా అర్హులు అంటూ ఎగ్జామ్ లేకుండానే డైరెక్ట్గా వాళ్ళని తీసుకోవటం అనేది ఇది మీ పార్టీ ఏ విధంగా చెప్పుకుంటుంది? ఇది ఎంతవరకు దేశానికి లాభం అంటారు, ఏమంటారు?
ఇప్పుడు రహీం గారు లైవ్లో ఉన్న మిత్రులంతా కూడా, పెద్దలంతా కూడా తమ అభిప్రాయాలను చెప్పడం జరిగినటువంటిది. అది ఈ ఈ మూవ్, ఈ చర్యకి ఏదైతే మలిదశ రిక్రూట్మెంట్కు అందరూ కూడా వ్యతిరేకంగానే, సుమారుగా వ్యతిరేకంగా వ్యతిరేకంగానే అభిప్రాయాలు చెప్పడం అనేటువంటి జరిగింది. కాకపోతే నా అభిప్రాయాలు కూడా వినాలి మీరు.
చెప్పండి.
ఈ మలిదశ లేటరల్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఇవాళ మోదీ గారు తెచ్చినటువంటిది కాదు. రెండు వేల ఐదులో Veerappa Moily A R C administrative second administrative reforms commission recommend చేసినటువంటి దాంట్లో ఇది ఒకటి ఉన్నది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే,
మోదీ గారు వచ్చిన తర్వాత ఇదేదో కొత్తగా తెచ్చింది అనేటువంటిది అనుకుంటే పొరపాటు.
ఎప్పుడండి? రెండు వేల ఐదులోనా?
వీరప్ప మౌలి రెండు వేల ఐదులో ఏఆర్సీ చైర్మన్ అయినా ఏఆర్సీ చైర్మన్ ఆయన రికమెండ్ చేసినటువంటి పరిస్థితి అంటే మరి ప్రధానమంత్రి ఎవరున్నారు అనేటువంటిది కూడా ఆనాడు యూపీఏ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
ఓకే ఓకే
అది దానికి మూలం అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
ఇది గుర్తుపెట్టుకుంటే చాలా విషయాలకు పరిష్కారం దొరుకుతుంది. ఇవాళ రాహుల్ గాంధీ గారు మాట్లాడినా, లేకపోతే ఈ ఈ డిబేట్లో ఉన్నటువంటి అనుభవజ్ఞులు మాట్లాడినా కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి. ఎందుకంటే ఈ ఈ దాన్ని ఇది ఏం చేస్తున్నారు, మోడీ బీజేపీ గవర్నమెంట్ మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కాదు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి.
ఓకే
రెండు వేల పదిహేడులో రెండు వేల పదిహేడులో నీతి ఆయోగ్ కూడా ఒక కమిటీ, దాని ఆధ్వర్యంలో ఒక కమిటీ సిఫారసు చేసినటువంటిది కూడా ఇదే పద్ధతి. రెండు వేల పద్దెనిమిదిలో మోదీ గారి పీరియడ్ లోపల కొంతమందిని నియమించడం జరిగినటువంటి మాట వాస్తవం. దీనికంటే ముందు నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే రెండు వేల ఐదులో ఈ ఏఆర్సీ రికమెండ్ చేసినటువంటి సిఫారసులకు అనుబంధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కనీసం ఏ నిబంధన వాళ్ళ రిక్రూట్మెంట్కు సంబంధించి ఇట్లాంటి వాళ్ళను విశేష అనుభవం ఉన్నటువంటి వాళ్ళనండి, లేకపోతే ఒక ఫీల్డ్లో వాళ్ళకు ఉండేటువంటి గొప్ప నాలెడ్జ్ అనండి, ఎక్స్పర్టైజ్ అనండి, స్పెషలైజేషన్ అనండి, ఇవన్నిటి కూడా వాళ్ళు చేసినటువంటి రిక్రూట్మెంట్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసినారు. ఇప్పుడు మీరు మోదీ గారి పీరియడ్లో జరుగుతున్నటువంటిది ఏంటంటే ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి గౌరవము, శాంటిటీ, ఇంటిగ్రిటీ, కమిట్మెంట్ ఉన్నటువంటి సంస్థ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా చేయబోతున్నారు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మాట నేను ఎందుకు నొక్కి చెప్తున్నానంటే చాలా మంది మిత్రులు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు మాట్లాడుతున్నది ఏంటంటే ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా దీనిలో చొప్పించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక విమర్శ, అర్థం లేనటువంటి ఒక విమర్శ చేయడం అనేటువంటిది అంత మంచిది కాదనేటువంటిది నా విన్నపం.
ఓకే ఓకే
కాబట్టి యూపీఎస్సీని కూడా బ్లేమ్ చేసేటువంటి యూపీఎస్సీ నోటిఫికేషన్ మన పదిహేడవ తేదీ నాడు వచ్చిన మాట వాస్తవం. నలభై ఐదు పోస్టులకి పది జాయింట్ సెక్రటరీలకు, మిగతా ముప్పై ఐదు డైరెక్టర్లు, డిప్యూటీ సెక్రటరీలు దరఖాస్తులు కోరడం జరిగినటువంటి మాట వాస్తవం. నెలకు రెండు లక్షల డెబ్బై వేల శాలరీ మాత్రం ఉంటుంది. ఇది ఈ టర్మ్ అనేటువంటిది ఇలా కాలపరిమితి అనేటువంటిది మూడు మూడు సంవత్సరాలు ఉంటుంది. అవసరమైతే దీన్ని ఐదు సంవత్సరాలకు ఎక్స్టెండ్ చేసుకోవచ్చు తప్ప ఇది పర్మనెంట్ గా అక్కడ ఉంటారు అనుకోవడం పొరపాటు. ఇక నేను చిరంజీవులు పెద్ద పెద్దలు చిరంజీవులు గారు ఉన్నారు ఇక్కడ. ఏ ఐఏఎస్ ఐపీఎస్ అనేటువంటిది ఈ దేశంలో ఉండేటువంటి పరిపాలనకి అన్నిటి కూడా అదే పరిష్కారము, సర్వరోగ నివారిణి అనుకుంటే మాత్రం తప్పు నా దృష్టిలో. సరే, ఆయన సారు చాలా కాలం పనిచేసినారు, చాలా డిపార్ట్మెంట్లో పనిచేసినారు, ఆయన అంటే నాకు గౌరవం ఉంది, అది వేరే సంగతి. కాకపోతే ఏంటంటే ఒక ఫీల్డ్, ఇప్పుడు శేష్ గారు ఉన్నారు, శేష్ గారు కాకతీయ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. ఆయనకుండే విద్యలో, ఆయనకుండే హైయర్ ఎడ్యుకేషన్లో ఆయనకు ఉండేటువంటి కమిట్మెంట్ నాకు బాగా తెలుసు. సామాజిక స్పృహతో ఆయన చేసినటువంటి అనేక రచనలు కానీ లేకుంటే మాట్లాడే పద్ధతి కానీ నేను గౌరవిస్తా. అటువంటి వ్యక్తులు విద్యారంగంలో ఐఏఎస్లో ఉన్నటువంటి వాళ్ళకంటే బెటర్ అనేటువంటిది ఉంటుంది. పవర్ సెక్టార్ ఉంటుంది రహీం గారు, పవర్ సెక్టార్ కావాల్సినటువంటి టెక్నికల్ నాలెడ్జ్ ఉంటుంది. ఐఏఎస్ ఐపీఎస్లు అక్కడ పూర్తి చేయలేరు అనేటువంటి మాత్రం. కాబట్టి వల్ల మనం ఒక పాలన, ఒక సుపరిపాలన, ఒక విశేష అవకాశాలు లభించేటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళను తీసుకురావాలనుకున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వస్తారు వీళ్ళు, యూనియన్ టెరిటరీ ప్రభుత్వాల నుంచి వస్తారు, దరఖాస్తు చేసుకోవచ్చు, కార్పొరేషన్స్ నుంచి చేసుకోవచ్చు, లేకపోతే ప్రైవేట్ సంస్థల నుంచి చేసుకోవచ్చు. రకరకాల అటానమస్ బాడీస్ అన్నిటిలో నుంచి కూడా వీరికి అర్హత ఉంటుంది. ఇది యూపీఎస్సీ పద్ధతి ద్వారా జరుగుతుంది. కాకపోతే ఒక మాట ఏమంటున్నారంటే ఇక్కడ సామాజిక అంటే ఎస్సీ ఎస్టీ బీసీకి ఓబీసీకి సంబంధించినటువంటి అవకాశాలు లేవు అనేటువంటి మాట వాస్తవము. ఇప్పుడు వాళ్ళు కూడా ఎందుకు వాళ్ళని కించపరుస్తున్నారు? ఈ నలభై ఐదులో వాళ్ళు కూడా పది పదిహేను మంది వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కదా. కులాలు నాలెడ్జ్ అనేటువంటిది ఏ కులానికి పరిమితం కాదు రహీం గారు, ఏ కులానికి ఏ మైనార్టీ వర్గానికి కూడా పరిమితం కాదు. వాళ్ళ అన్ని వర్గాలలో అన్ని దాంట్లో కూడా వస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇది ఒక కాంట్రాక్ట్ బేసిస్ మీద ఆ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి అనేక విషయాలను చాలా చక్కగా ప్రభుత్వానికి సేవలు అందించేటువంటి పద్ధతి లోపల ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు కొంత చేయలేకపోవచ్చు కొన్ని సందర్భాల లోపల. మన దురదృష్టం ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్ ఇప్పుడు డిపార్ట్మెంట్ ఉంటాయండి. ఇప్పుడు వీళ్ళని ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు కేటాయిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ పవర్ సెక్టార్ నేను ఇంతకుముందు చెప్పాను. పవర్ సెక్టార్లో ఉన్నటువంటి వ్యక్తి తప్పకుండా ఐఏఎస్ ఐపీఎస్ కంటే బెటర్ చాయిస్ ఉంటుంది అనేటువంటిది మాత్రం మనం ఎందుకు అనుకోకూడదండి. కాబట్టి దీంట్లో నిర్ణయాలు అనేటువంటి దేశంలో ఇవాళ ప్రైవేట్ సెక్టార్ అభివృద్ధి చెందింది, చాలా కంపెనీలు చాలా ముందుకెళ్తున్నటువంటి సందర్భం మనకు కనపడుతున్నది. కాబట్టి to attract the private people in the corporate sector, private sector, government sector, state government sector నుంచి వస్తున్నట్టు స్టేట్ గవర్నమెంట్ లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, దాంట్లో వస్తారు. ఇప్పుడు అంత మాత్రం చేత వాళ్ళని విమర్శించడం కాదు కదా. కార్పొరేషన్స్, యూనివర్సిటీస్ నుంచి యూనివర్సిటీస్ కూడా దాంట్లో ప్రొవిజన్ ఇప్పుడు శేషు లాంటి వాళ్ళు కూడా దాంట్లో అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఫీల్డ్ లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ దురదృష్టవశాత్తు ఏంటంటే యాభై సంస్థల్లో అతనే నియమించడం వల్ల అతను ఏ దాంట్లో కూడా నిష్ణాతుడు కాలేడు. సర్వ రోగ నివారణ కాదు ఐఏఎస్ ఐపీఎస్ అనేటువంటిది కూడా కొన్ని ఫీల్డ్లలో కొంతవరకు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల లోపల మనం ఆలోచించడం జరిగినప్పుడు ఈ కార్పొరేట్ సెక్టార్ ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి లోపల ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఒక సుపరిపాలన, బెస్ట్ గవర్నెన్స్ అనేటువంటి దాని కింద కోణంలో వచ్చినప్పుడు ఈ దీన్ని పూర్తి చేయగలిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళని తీసుకురావాలనేటువంటిది ఉంటుంది తప్ప అల్టిమేట్లీ డిసిషన్ మేకింగ్ అంటున్నారు. అల్టిమేట్లీ డిసిషన్ మేకింగ్ మినిస్ట్రీ తీసుకుంటుంది. అంతకంటే జాయింట్ సెక్రటరీ కంటే ఉండేటువంటి పైన ఉండేటువంటి అధికారులు ఉంటారు, క్యాబినెట్ సెక్రటరీలు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి తప్ప వాళ్ళు ఏదో చేసి మొత్తం దేశాన్ని మోసం చేసిపోతారు, నిర్ణయాలు డిపార్ట్మెంట్ను నష్టం చేసిపోతారు అనుకోవడం అనేటువంటిది పొరపాటు. కాబట్టి రాజకీయ కోణంలో కాదు ఆలోచించవలసినటువంటిది. ఇప్పుడు ఆల్రెడీ నేను తెలంగాణ గవర్నమెంట్లో చూసుకోండి, తెలంగాణ గవర్నమెంట్లో గత ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు అనేక మంది ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ బోర్డుకి మొన్నటి వరకు ఎవరు ఉన్నారో చూడండి. తర్వాత ఎక్స్పర్ట్స్ కు సంబంధించి ఐఏఎస్ ఐపీఎస్ తీసుకొస్తున్నారు. ఐఏఎస్ ఐపీఎస్ పవర్ సెక్టర్ లో ఎక్స్పర్ట్ అని నేను అనుకోను, ఉంటే ఉండొచ్చు, కొంత నాలెడ్జ్ ఉంటే ఉండొచ్చు, లేకపోవచ్చు. కాబట్టి నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంటుంది, పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది. వీటన్నిటిలో కూడా ఐఏఎస్ ఐపీఎస్లే పరిష్కారం కాదు అనేటువంటి దృష్టిలో పెట్టుకొని అంతకంటే ఎక్స్పర్టైజ్ నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మనం ఆకర్షించడంలో నియమించడంలో తప్పు లేదనేటువంటిది భారతీయ జనతా పార్టీ భావిస్తున్నటువంటిది. మోదీ గారి యొక్క లక్ష్యం కూడా అదే అనేటువంటిది. అంత మాత్రం చేత నలభై నలభై ఇప్పుడు ఆల్రెడీ జరిగింది కొంత రిక్రూట్మెంట్ ఎనభై ఐదు రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి దాంట్లో ఎనభై ఐదు జరిగింది, అప్పుడు చర్చ రాలేదు. వాళ్ళ వాళ్ళల్లో నాకున్న సమాచారం మేరకు ఒక అరవై వరకు పనిచేస్తున్నారు. ఇప్పుడు కొంతమంది వదిలే వెళ్ళిపోవడం జరిగినటువంటిది. కాబట్టి ఎక్కడికక్కడ వాళ్ళని అంచనా వేయడం
అవును వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు మీరు చెప్పినట్టుగానే ఇందాక శేషు గారు చెప్పినట్టు రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది ఇది. దాదాపు అరవై ఐదు అరవై అరవై ఐదు పోస్టులు దాకుంటే దాంట్లో ముప్పై ఐదు వరకు కూడా ముప్పై ఐదు ముప్పై ఐదు మంది కూడా ఇలా ప్రైవేట్ నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. దాదాపుగా ఇందా శేషు గారు చెప్పినట్టు యాభై ఏడు మంది వివిధ శాఖల్లో మంచి మంచి హోదాల్లో ఉన్నారు. అలా తీసుకుంటే ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగినట్టే కదా.
ఎస్సీ ఎస్టీలు అనేది కాదు, ఇప్పుడు ఎస్సీ ఎస్టీలను అట్లా మాట్లాడే అవమానపరచడం కూడా నాకు ఇష్టం లేదు. ఎస్సీ ఎస్టీలు కూడా ఆ కాంపిటీషన్ లో ఆ పోటీలో ఇవాళ ముందుకు వచ్చిన సందర్భాలు ఉన్నవి. చాలా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారండి.
అంటే ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న సాంప్రదాయం ప్రకారం ఇలాగే ప్రస్తుతం ఉన్న సాంప్రదాయం ప్రకారం ఈ ఎగ్జామ్ కనుక ఇలా లేటరల్ ఎంట్రీ ద్వారా కాకుండా జరిగితే దాదాపు సగం సగం మంది పైగా రిజర్వేషన్ ప్రకారం వస్తారు కదా.
రహీం గారు, ఇది రిక్రూట్మెంట్ అనేది పర్మనెంట్ రిక్రూట్మెంట్ కాదు, పర్మనెంట్ ఎంప్లాయీస్ కాదు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. ఐఏఎస్ ఐపీఎస్ అయితే ముప్పై ఐదు నుంచి కనీసం నలభై సంవత్సరాల వరకు పదవులు ఉంటారు, వివిధ హోదాల్లో ఉంటారు, వివిధ రకాలు ఉంటుంది. ఇప్పుడు ఒక ఫీల్డ్ లో ఒక ఫీల్డ్ ఇరిగేషన్ ఫీల్డ్ ఉందండి. ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డి గారిని తీసుకోండి. రేవంత్ రెడ్డి గారు నాకున్న సమాచారం మేరకు ఒక డెబ్బై డెబ్బై ఐదు మంది ఆయన ఉన్నప్పుడేమో పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడేమో విమర్శ చేయడం జరిగినటువంటిది. అందరినీ కూడా రిటైర్ అయిన వాళ్ళందరినీ తెలుసు కదా, చిరంజీవులు గారు కూడా ఉన్నారు కదా డిపార్ట్మెంట్ లో, అందరినీ కూడా తీసుకొచ్చి పెడుతున్నారు అనేటువంటి విమర్శ చేసినటువంటి వాళ్ళు వాళ్ళ అవసరం కొద్దిగా అనుభవం కోసి వాళ్ళకు ఉండేటువంటి ఎక్స్పర్టైజ్ నాలెడ్జ్ని ఉపయోగించుకోవాలా, గవర్నమెంట్లో స్మూత్ రన్నింగ్ డిసిషన్ మేకింగ్ అనేటువంటి దాంట్లో చాలా మంది నియమించిందండి ఈ మధ్యన. ఇది అవసరం ఉంది, చేస్తున్నారు. ఇప్పుడు కొత్త కాదు ఇది ఉన్నటువంటిది. కాకపోతే ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారు ఒక పద్ధతిలో రిక్రూట్మెంట్ అనేటువంటిది ఒక ట్రాన్స్పరెంట్ పద్ధతిలో ఉండడానికి యూపీఎస్సీకి ఇచ్చినాడు. యూపీఎస్సీ ఏమి మనం అనుకున్నట్టుగా యూపీఎస్సీకి మోదీ కిందనే పనిచేస్తుంది, అన్ని శాఖలు కూడా మోదీ కిందనే, సిబిఐ కింద మాట్లాడినట్టుగానే, ఈడీ గురించి మాట్లాడినట్టుగానే, ఇన్కమ్ ట్యాక్స్ గురించి మాట్లాడినట్టుగానే మాట్లాడడం అనేటువంటిది ఆ సంస్థలకు ఉండేటువంటి ఒక ఇండిపెండెన్స్, జ్యుడిషియరీ క్రెడిబిలిటీని మనం తగ్గించిన వాళ్ళం అవుతాం అనేటువంటిది నా బాధ, అంతకంటే నాకు వేరే ఉద్దేశం లేదు. కాబట్టి ఇవాళ ఈ రకంగా ముందుకు తీసుకుపోయేటట్టు అంటే బెస్ట్ గవర్నెన్స్ లో వీళ్ళ అవసరం ఉంది అని భావించినప్పుడు వాళ్ళు అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకున్నటువంటి ప్రైవేట్ సెక్టర్లో ఇప్పుడు చార్టెడ్ అకౌంటెంట్ ఉంటాడండి, లేకపోతే ట్రెజరీకి సంబంధించిన నాలెడ్జ్ ఉంటుందండి, ఐఏఎస్ ఐపీఎస్లకే ఉంటుంది అనుకుంటే పొరపాటు కదా, ఉండకపోవచ్చు. అనేది ఆ రిక్రూట్మెంట్ వేరు, దాని వ్యవహారం వేరు. చాలా విషయాల్లో ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు డిసిషన్ మేకింగ్ పర్ఫెక్ట్ చేస్తారు అనేటువంటి ఒక అభిప్రాయం ఉన్నటువంటి మాట వాస్తవం. కానీ ఒక ఫీల్డ్ ఒక సర్టెన్ పీరియడ్ వరకు, ఒక మూడేళ్ల వరకు మనకు ఒక ఎక్స్పర్ట్ కావాలా. ఆ ఎక్స్పర్ట్ ను ఆ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లకు వీళ్ళని కేటాయిస్తున్నారు. ఇరవై నాలుగు డిపార్ట్మెంట్లు అనుకున్నప్పుడు సపోజ్ ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంటుంది, శేష్ గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో స్పెషలిస్టు, ఆయన సర్వీసెస్ వాడుకుంటారు, తప్పేముందండి? అక్కడ ఐఏఎస్ ఉండాలి అంటే నాకు అర్థం కాదు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇక దీనికి అనేక రకాల విమర్శలు తీసుకొస్తారు. ఏంటంటే వచ్చే వాళ్ళంతా కూడా ఒక భావజాలం ఉన్న వాళ్ళు, వచ్చే వాళ్ళంతా కూడా ఒక లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళు అనేటువంటిది కాదు కదా. ఇప్పుడు శేషు గారు అంటున్నారు అట్లా ఆ పద్ధతిలో. ఇప్పుడు జేఎన్యూలో శేషు గారికి తెలుసు, నాకంటే ఎక్కువ తెలుసు, జేఎన్యూలో కానీ అట్లా అక్కడ యూనివర్సిటీస్లో ఉండేటువంటి ప్రొఫెసర్లు గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఒక భావజాలానికి చెందినటువంటి వాళ్ళని చెప్పి మనం అంటాం. అయ్యాల వాళ్ళకు ఉండేటువంటి ఎక్స్పర్ట్ నాలెడ్జ్, వాళ్ళకి ఎకనామిక్ వాల్యూస్, ఎకనామిక్ సిస్టము, ఆ పర్ఫెక్ట్ గా వాళ్ళకు ఉండేటువంటి వాటిని విద్యార్థులకు అందించేటువంటి ఉన్నత విద్య కోసం పాటుపడినటువంటి వాళ్ళు ఏదైనా ఉండొచ్చు, వాళ్ళు లెఫ్టా రైటా అనేటువంటిది. కాబట్టి ఒక విమర్శ కోసం రాహుల్ గాంధీ లాంటి వాళ్ళ ఆలోచన లేకుండా విమర్శ చేయడం అనేటువంటిది అంత మంచిది కాదు అనేటువంటిది. ఇదేదో పెద్దగా జరిగిపోతుంది, రిక్రూట్మెంట్ అంతా జరిగిపోయింది, రిక్రూట్మెంట్ లో అందరికీ అన్యాయం జరిగింది అనేటువంటిది కాదు. ఇప్పుడు ఎందుకంటే మాటి మాటికి రిక్రూట్మెంట్ సామాజిక దాని మీద చాలా మంది మాట్లాడుతున్నారు, ముఖ్యంగా కాంగ్రెస్ మా మా నాయకులు మాట్లాడుతున్నారు. ఏ మాకు బీజేపీకి అధికారంలో ఉండాలని లేదండి, మాకు భవిష్యత్తులో మేము రావాలనేటువంటి కోరిక మాకు లేదండి, ఎందుకు ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేస్తామండి? ఈ విమర్శ అంటే మేము పవర్లో రావద్దు అనుకుంటే ఆ పని చేయాలి, మాకు అధికారం రావద్దా, మాకు ఎస్సీ ఎస్సీ ఓట్లు లేవా, మాకు మంత్రులు లేరా, మాకు ఎంపీలు లేరా, ఎంపీలు ప్రజలు గెలిపించడం లేదా? కాబట్టి ఇట్లాంటి దాంట్లో సున్నితమైన అంశాల లోపల ఎక్స్పర్టైజ్ నాలెడ్జ్, విశేష అనుభవం ఉన్నటువంటి వాళ్ళను ఆ ఫీల్డ్లో ఉపయోగించుకోవడం. For example.